నిర్మల్ జిల్లా నిర్మల్లో మినీ ట్యాంక్ బండ్ నందు శ్రీ మహారాణా ప్రతాప్ సింగ్ గారి జయంతి సందర్భంగా
జై బోలో మహారాణా ప్రతాప్కి జై హో. మా నిర్మల్లో ఇప్పటికి 4 సంవత్సరాలు అయింది మహారాణా ప్రతాప్ సింగ్ విగ్రహం పెట్టుకొని. మా నిర్మల్ కులస్తులకు అండగా మా మున్సిపల్ చైర్మన్ ఈశ్వర్ గారి ఆధ్వర్యంలో ఇంత పెద్ద విగ్రహం, తెలంగాణలో పెద్ద విగ్రహం పెట్టడం జరిగింది. దీనికోసం రాజ్పూత్ సంఘ సభ్యులు ఆయనకు ఎప్పుడు రుణపడి ఉంటాము. 485వ సంవత్సరము ఇప్పటి వరకు మహారాణా ప్రతాప్ సింగ్ గారి జయంతి నిర్మల్లో ఘనంగా జరుపుకుంటున్నాము. జై బోలో మహారాణా ప్రతాప్ కి.
రాజపుత్ర వీరుడు మహారాణా ప్రతాప్ 1540 మే 9 రాజస్థాన్లోని కుంభల్లో జన్మించాడు. 1568లో భారతదేశ బాహుబలి, యుద్ధవీరుడు, గొప్ప మేవాడ్ పాలకుడిగా బాధ్యతలు చేపట్టిన మహారాణా యుద్ధతంత్రంలో ఆరితేరిన రితెరిన మవాడి రాజు 1597 వరకు పరిపాలించాడు. 7.5 అడుగుల ఎత్తు, 110 కిలోల బరువు, 81 కిలోల కవచం, 10 కిలోల చెప్పులు, 50 కిలోల కమిటీస్సులు, ఇరువైపులా ఆధార ఉన్న కత్తి మొత్తం 217 కిలోల బరువుని అవలీలగా మోస్తూ ఎన్నో యుద్ధాలు గెలిచిన వీరుడు అతడే మహారాణా ప్రతాప్. నేడు ఈ మహనీయుడి జయంతి సందర్భంగా నిర్మల్ పట్టణంలో.